జై శ్రీరామ్. నమస్తే అండి, welcome to Sivakumari videos. ఈరోజు మీకు పప్పు ఉడకబెట్టకుండా, చింతపండు నానబెట్టే పని లేకుండా ఈజీగా ఇన్స్టెంట్ పప్పుచారు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ చారుని. దీనికోసం మనం ముందుగా చారు పొడి తయారు చేసుకోవాలి. ముందు ఆ పొడి ఎలా చేయాలో చూద్దాము. ఆ చారు పొడి కోసం ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక కప్పుతో కందిపప్పు తీసుకోండి. నేను యాభై గ్రాముల కందిపప్పు తీసుకున్నాను సుమారుగా. తర్వాత ఒక టీ స్పూను శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు. ఇవన్నీ కలయి తిప్పుకుంటూ వేసుకోండి మాడిపోకుండా. కారం కోసం రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం నాలుగు గింజలు మిరియాలు వేసుకోండి కారం కోసం. తర్వాత ఒక అంగుళం సైజు ఉన్నాయి రెండు మూడు దాల్చిన చెక్కలు, ఒక నాలుగు లవంగాలు. ఇవన్నీ వేసుకుంటే మనకి సాంబార్ పొడి టేస్ట్ వచ్చింది అనమాట ఈ మసాలాలన్నీ యాడ్ చేస్తే. ఇవి అన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. ఇవి అన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను వేయించిన శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ వేయించిన శనగపప్పు ఎక్కువ వేగక్కర్లేదు కదా, అందుకని లాస్ట్లో యాడ్ చేశాను. ఇలా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని పూర్తిగా చల్లారనిద్దాము. తర్వాత అదే కళాయిలో కొంచెం కరివేపాకు తీసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. ఆయిల్ ఏమీ యాడ్ చేయొద్దు, ఓన్లీ మొత్తం కరివేపాకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఆ పప్పుల మిశ్రమానికి దీన్ని యాడ్ చేసేయండి. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని ఆ చింతపండును కూడా అదే పాన్లో కొంచెం టాస్ చేసుకుంటే అటు ఇటు కొంచెం వెయిట్ చేసుకుంటే ఆ మెత్తదనము తడి ఉంటే పోతుంది చింతపండులో. అలా అన్నీ వేయించుకున్న తర్వాత ఈ పప్పులన్నీ ఆరిపోయినాయి. ఆరిపోయిన పప్పులను తీసుకొని మనం మిక్సీ పట్టుకుందాము. ఒక్క చింతపండు తప్ప మనం వేయించిన పప్పు దినుసులన్నిటి కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ మెత్తగా పట్టుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు యాడ్ చేయాలి. ముందే చింతపండు యాడ్ చేస్తే మనకి పప్పులు మెత్తగా నలగవన్నమాట. ఇప్పుడు చింతపండుని యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని కలపండి. కలిపి తర్వాత దానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా ఇలా అయిపోతుంది మనకి. ఇంకెక్కడ చింతపండు కూడా కనపడదు చూడండి, మనకి మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. మనకి పప్పుచారు పెట్టుకోవటానికి పప్పుచారు పొడి రెడీ అయిపోయింది. మనకి పప్పు ఉడకబెట్టకుండా ఈ పొడితో పప్పుచారు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పొడిని ఒక బాక్స్లోకి తీసుకుందాము. ఈ పొడి మనకి రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇన్స్టెంట్గా పప్పుచారు పెట్టుకోవచ్చు.
ఇలా పొడి చేసి ఉంచుకుంటే పది నిమిషాల్లో మనకు పప్పుచారు పెట్టుకోవచ్చండి. అది ఎలాగో చూద్దాం ఇప్పుడు. మరి ముందుగా పప్పుచారు కోసము ఒక ఆనియన్ను, ఒక టమాటా, ములక్కాయి, కరివేపాకు, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి ఇవన్నీ ముందే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇంకా కూరగాయ ముక్కలు ఏమైనా ఉంటే మీ దగ్గర అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం కామన్గా సాంబారు కోసం ఏ ఏ ముక్కలు వాడుతుంటామో కూరగాయ ముక్కల్ని అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పాన్లోకి ఆయిల్ తీసుకొని తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలయి తిప్పుకోండి. తర్వాత ఆ కూరగాయ ముక్కలకి సరిపడా కొద్దిగా సాల్టు, పసుపు యాడ్ చేయండి. ఆల్రెడీ సాల్ట్ మనం కొంచెం పౌడర్లో కూడా తీసుకున్నాం కదా, కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసి చూసుకోవచ్చు. అలా సాల్ట్ వేసిన తర్వాత ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. ముక్కలు ఉడకటానికి సరిపడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ కూరగాయ ముక్కలను ఉడకనిద్దాము. ఈలోపు మనము తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఒక రెండు స్పూన్ల క్వాంటిటీ తీసుకోండి. మనం తీసుకున్న సాంబారు లేదా పప్పుచారు క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ తీసుకోండి. ఆ పౌడర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత కూరగాయ ముక్కలు కొంచెం ఉడికాయో లేదో చూసి మనకు హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. అలా కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందుగా పొడిని వాటర్లో కలిపి ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని తీసుకువచ్చి దీనికి యాడ్ చేసేయండి. మనకి పప్పుచారు క్వాంటిటీ ఎంత కావాలనుకుంటున్నామో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలయి తిప్పుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి సరి చూసుకోండి. మనకు కారం ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఆల్రెడీ పౌడర్లో ఎండుమిర్చి, మిరియాలు వేసాము, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం సరిపోతుంది. సరిపోని వాళ్ళు ఇక్కడ కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు కారము సరి చూసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మరగనిస్తే మనకి గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిపోతుంది. అలా మరుగుతున్న కొద్దీ మనకి పప్పుచారు చిక్కబడిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అచ్చం మనం పప్పుతో చేసుకున్న పప్పుచారులోనే ఉంటుంది టేస్ట్ కూడా, చూడటానికి కూడాను. చింతపండు కూడా పౌడర్లోనే కలిపి మిక్సీ పట్టడం వలన ఇక్కడ మన చింతపండు కూడా నానబెట్టి పులుసు పిండుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది పప్పుచారు. మనం స్టవ్ దగ్గర నిలబడి గంటలు గంటలు చేసుకోకుండా ఫాస్ట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. పప్పు ఉడకబెట్టి ఇవన్నీ చేసి పెట్టుకునేసరికి ఒక్కొక్కసారి మనకి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట చేసుకోవటానికి. ఇలా పొడి రెడీగా ఉందనుకోండి, గబగబా ఒక రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ కోసుకొని తాలింపు వేసుకొని చారు రెడీ చేసేసుకోవచ్చు. మనకి హోటల్లో పెట్టే ఇడ్లీ సాంబారు ఇలాగే పెడతారనమాట. ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది. మన ఉదయాన్నే ఇడ్లీకి కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాలు మరగనిస్తే చాలు, చారు దగ్గర పడిపోతాయి, చిక్కగా వస్తాయి అన్నమాట. మనం దీంట్లో సాంబారు పొడి అలా ఇంకా వేరే ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఆల్రెడీ మనం పొడి చేసుకున్నప్పుడే ధనియాలు, జీలకర్ర, మసాలా దినుసులు కూడా కొన్ని యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటుందన్నమాట.
కరివేపాకు కూడా యాడ్ చేసాము. కరివేపాకు కూడా లేకపోయినా కూడా సరిపోతుంది మనకి. అలా చారు దగ్గరికి వచ్చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసేస్తే మనకి పప్పుచారు రెడీ అయిపోయినాయి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ సమ్మర్లో ఎక్కువ కష్టపడకుండా వంట చేసుకోవాలంటే ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ పౌడర్ చేసుకొని ఒకసారి పప్పుచారు పెట్టుకొని మీరు టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇలాంటి వెరైటీ వీడియోల కోసం మా శివకుమారి వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.